Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు పల్లీ రైస్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా దీన్ని తయారు చేసుకోవచ్చండి. అంత ఈజీగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు కొబ్బరి తీసుకుంటున్నానండి, ఎండు కొబ్బరి. 1 కప్ పల్లీలు తీసుకుంటున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా పల్లీలతో ట్రై చేయండి, రైస్ చాలా చాలా బాగుంటుందండి. పల్లీలు వేగినాయండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి, ఈ పల్లీలన్నీ వేసేసుకుందాము. 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. 1 స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ ఆవాలు జీలకర్ర, 1 స్పూన్ ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు, కొంచెం కరివేపాకు, ఒకటి పెద్దది ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి వేసేసుకుందాము. బాగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ వైట్ రైస్ తయారు చేసి పెట్టుకున్నానండి, ఆ రైస్ ఇందులోకి వేసేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, పల్లీ రైస్ రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.